మా నారెడ్కో 12వ ప్రాపర్టీ షో, అతి భారీ ప్రాపర్టీ షో రేపు 10, 11, 12వ తారీఖుల్లో చేబ్రోలు హనుమయ్య కంపెనీ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా జరగబోతా ఉంది. దీన్ని ప్రారంభోత్సవానికి రాబోతున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababunaidu గారికి మీడియా ద్వారా ఘన స్వాగతం పలుకుతా ఉన్నామండి. ఈరోజు గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే మాకు realestate రంగానికి, గవర్నమెంట్కి ఏ విధమైన మీటింగ్స్ కానీ, సంప్రదింపులు కానీ, చర్చలు కానీ, మా సాధక బాధకాల గురించి కానీ డిస్కషన్ కానీ ఎక్కడా జరగలేదండి. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6 నెలల్లో ఇప్పటికీ దాదాపు 10 నుంచి 15 మీటింగ్స్ జరిగినాయి. మా ఇబ్బందులు సబ్బందులు, మాకేం కావాలి, is of doing బిజినెస్లో భాగంగా అన్ని పర్మిషన్స్ అన్ని సులభతరం చేయటానికి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి పలుసార్లు అధికారులతో, మంత్రులతో, ముఖ్యమంత్రి గారితో కూడా చర్చలు జరగటం జరిగింది. దాని మీద అతి త్వరలో is of doing business, ఎవరన్నా ఒక బిల్డింగ్ కట్టాలంటే ఎక్కడా ఆఫీసర్స్ని కలిసే పని లేకుండా ఆన్లైన్ విధానంలో ఒక simple building rules and regulation ప్రాసెస్లో ఒక కొత్త జీవో రాబోతుందండి. ఇది చాలా హర్షణీయదగ్గ పరిణామం. ఇలాంటి పాలసీస్ ఉండటం వల్ల మన రాష్ట్రానికి కొత్త పెట్టుబడులు రావటానికి కానీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మన ప్రాపర్టీ షో గురించి మాట్లాడుకుంటే, ఈ ప్రాపర్టీ షో మన బిల్డింగ్స్ అమ్మే వాళ్ళకి కానీ, ప్లాట్స్ కానీ, వీటన్నిటికీ కొనే వాళ్ళకి ఒక అనుసంధానం మా వేదికగా ఉంటుంది. అలానే బిల్డింగ్ మెటీరియల్స్ డిస్ప్లే చేసే వాళ్ళకి కానీ, లోన్స్ ఇచ్చే వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ ఒక అనుసంధానక వేదికగా, ఒక అంగరంగ వైభవంగా మనం హనుమయ్య కంపెనీలో ఒక జర్మన్ హ్యాంగర్ సెటప్తో దాదాపు 2 కోట్ల పైన ఖర్చు చేస్తా ఈ ప్రాపర్టీ షోని నిర్వహిస్తున్నాము. సో ఈ సదవకాశాన్ని మన గుంటూరు నగర ప్రజలు, అలానే జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ఈ 3 రోజులు విచ్చేసి చూడవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. Thank you.